Hi friends, welcome to our channel. Yadiki Laleppa colony సమీపంలో ఉన్న అంబా భవానీ దేవస్థానం వద్ద ఉన్నాము. ఈరోజు ఇక్కడ దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు ఇక్కడ అమ్మవారిని వారాహి అవతారంలో ఇక్కడ అలంకరించారు. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూ పూర్తిగా చూద్దాము. ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi friends, like చేయండి.
మీరు చూస్తున్నారు కదా, ఇదే అంబా భవాని దేవాలయం.
అంబా భవానీ దేవస్థానము ఇది. ఇక్కడ పక్కనే త్రాగునీరు కూడా ఏర్పాటు చేశారు. లోపలికి వెళ్ళి అమ్మవారి అలంకరణ ఇంకా విశేషాలన్నీ కూడా లోపలికి వెళ్ళి చూద్దాం.
ముందుగా ఇక్కడ మనకు వినాయక విగ్రహం కనిపిస్తుంది. ఆ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది. ఆ తర్వాత అమ్మవారు. ప్రతిరోజు ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి. సాయంత్రం మహిళలందరూ ఇక్కడికి వచ్చి అమ్మవారి పాదపద్యాలను ఇక్కడ చదువుతారు. తర్వాత పిల్లలతో నృత్య కార్యక్రమాలు కూడా ఉంటాయి.
ఈ అంబా భవానీ మాత గుళ్ళో ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఇంకా వినాయకుడు కొలువున్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ యాడికిలోని వారు ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఏదైనా వారికి సమస్య కానీ ఇంకా ఏదైనా దోషాలు ఉంటే కనుక ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, ఇంకా ఇక్కడ హోమం చేయడానికి కూడా అన్ని వసతులు ఉన్నాయని చెప్పి ఇక్కడ పూజారి గారు చెప్తున్నారు. మీకు ఏదైనా దోషం కానీ ఇక్కడ ఏదైనా లేదా ఇంకా ఇక్కడ వినాయక పూజ కానీ ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకమైన పూజలు కానీ ఏదైనా నిర్వహించాలనుకుంటే ఇక్కడ ఆలయ కమిటీ వారికి సంప్రదించండి. Thank you.
మీరు చూస్తున్నారు కదా, ఈ అమ్మవారు పూర్వం నుంచి ఇక్కడ కొలువై ఉన్నారు. కాలక్రమేణా ఈ దేవాలయం కట్టించాక ఈ అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు అందుకుంటున్నారు.
చూశారు కదా ఫ్రెండ్స్, అంబా భవాని ఈరోజు వారాహి అవతారంలో చాలా ముచ్చటగా కనిపిస్తుంది. ఈ విశేషాలన్నీ కూడా మన ఛానల్లో ప్రసారం అవుతాయి. ఇంకా విశేషాలన్నీ చూసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.